హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియోలో టిఫిన్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా హెల్దీ అయిన రెసిపీ. ఈ రెసిపీ కోసం మనమైతే ఒక రాత్రంతా వీటిని అయితే పెసలండి, ఒక కప్పు పెసలు తీసుకున్నాను. అలాగే ఒక కప్ బ్రౌన్ రైస్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు కొర్రలు అయితే తీసుకున్నానండి. వీటన్నింటిని నీట్గా 2-3 సార్లు అయితే వాష్ చేసుకొని రాత్రంతా అయితే నానబెట్టుకోవాలండి. మనం పొద్దు పొద్దున్నే ఏ టిఫిన్ చేసుకోవాలో తెలియనప్పుడు ఇలా రాత్రి నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా పర్ఫెక్ట్గా అయితే దోశలు అయితే వస్తాయండి, పెసరట్లు అయితే వస్తాయి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న పెసలు, కొర్రలు అలాగే బ్రౌన్ రైస్ అయితే మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఈ విధంగా మా పిల్లలకైతే పొద్దున ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే వేసానండి. ఇప్పుడు నేను వేసుకోవడానికి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి అయితే ఉప్పు చెక్ చేసుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత అయితే మనం దోశను ఎలా వేసుకుంటామో అలాగే pesarattu ను కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా స్మూత్గా అయితే దోశను వేసేసుకోవాలి, అట్టును వేసేసుకోవాలి. మనం దోశను రఫ్ చేసినట్లుగా అయితే రఫ్ చేయకూడదండి, ఎందుకంటే పెనానికి అయితే అతుక్కపోతుంది pesarattu అయితే. నీట్గా ఈ విధంగా రఫ్ చేయకుండా స్మూత్గా అయితే దోశ వేసేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలను అయితే చల్లేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవడం వల్ల pesarattuకి అయితే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఉల్లిపాయలు ఇష్టపడని వారైతే స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఎర్రగా అయ్యేటట్లుగా అయితే దోశనైతే కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకున్న తర్వాత చాలా రెడ్గా అయిన తర్వాత అయితే మనం దోశనైతే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే దోశనైతే మనం ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి pesarattuనైతే. చూడండి, ఈ విధంగా pesarattuను అయితే రెడీ చేసుకున్న తర్వాత మనం ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇంకొక మిగతా పెసరట్లు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. చూడండి, మనం ఎక్కువ రఫ్ చేసామనుకోండి pesarattu అయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంది. చూడండి, ఈ విధంగా అన్ని పెసరట్లను అయితే వేసేసుకోవాలి. చూడండి, చూడడానికైతే సేమ్ దోశ లాగానే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన చట్నీతో అయితే మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఈ చలికాలంలో పిల్లలకైతే చాలా మంచి హెల్త్కి అయితే చాలా మంచిదండి. పిల్లలకైతే వెయిట్ గెయిన్ కావడానికైతే ఇవైతే చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చండి. వీటిలో వాడిన బ్రౌన్ రైస్ అలాగే కొర్రలు అలాగే పెసలు షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచివండి. అందుకని ఈ హెల్దీ అయిన pesarattu మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం స్టార్ అను హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.